మార్పు పైన ఒక రకంగా హీట్ నడుస్తోంది. పాడేరు, ఉండి నియోజకవర్గాల్లో ఆ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లను మార్చడానికి టీడీపీ చూస్తోందన్నట్టుగా తెలుస్తోంది. పాడేరులో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరుని అభ్యర్థిగా ఖరారు చేస్తారన్నది తాజాగా వినిపిస్తున్నటువంటి చర్చ. ఇక అట్లాగే ఉండిలో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజును కాదని ఎంపీ రఘురామకృష్ణంరాజును క్యాండిడేట్గా ప్రకటిస్తారు అని కూడా ఒక ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి తోడు ఇప్పటికే RRR కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఇదే సమయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా విషయానికి వస్తే కందుకూరులో టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావుకు మద్దతు ఉపసంహరించుకున్నారు మాజీ ఎమ్మెల్యే దివి శివరాం. ఇక వీటిని సెట్ చేసుకోవడం ప్రస్తుతానికి టీడీపీకి ఒక పెద్ద సవాల్గా మారింది. మరోవైపు జనసేన విషయానికి వస్తే జనసేనలో కూడా అక్కడక్కడ కుదుపులు కనిపిస్తూనే ఉన్నాయి. ఒక రౌండ్ ఇప్పటికే pawan kalyan అన్నీ సర్దుబాటు చేసినా కానీ చిన్న చిన్న కోపతాపాలు మాత్రం తప్పడం లేదు. దాంతో రెండో రౌండ్లో వాటిని సరిచేసే పనిలో పవర్ స్టార్ జనసేనాని pawan kalyan ఉన్నారు. మొత్తానికి ఈ అసమ్మతి పంజా వల్ల నామినేషన్ల గడువు పూర్తయ్యే వరకు తలనొప్పులు తప్పేలా లేవు. సో ఇటు పార్టీ క్యాడర్ని కాపాడుకోవాలి, అటు రాజకీయ విమర్శల్ని తిప్పికొట్టాలి, ప్రజలకు దగ్గరవ్వాలి, ప్రజాక్షేత్రంలో గెలవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇంటర్నల్గా పెనవేసుకొని ఉన్నటువంటి పరిస్థితి. సో ప్రజా తీర్పు ఎట్లా ఉండబోతోంది, ప్రజలు ఎటువైపు ఉండబోతున్నారు, ఈ నామినేషన్ల తర్వాత ఎన్నికల వేళ వరకు ఎట్లాంటి రాజకీయ పరిణామాలు ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారాయి. రైట్, మనతో పాటు డిబేట్లో పాల్గొంటున్నారు రఫీ గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అట్లాగే ఎస్కే బాజీ గారు, ఏపీ పీసీసీ చీఫ్ అధికార ప్రతినిధి, మరోవైపు కారుమంచి రమేష్ గారు వైసీపీ అధికార ప్రతినిధి, అట్లాగే అనాకుల రమేష్ గారు జనసేన అధికార ప్రతినిధి. రైట్, అందరికీ welcome to prime time debate. ముందుగా రమేష్ గారు జనసేన నాయకులు. రమేష్ గారు,
శ్రీకాంత్ గారు.
రైట్, రమేష్ గారు, ఇందాక నేను
మీకు సార్
చెప్పినట్టు ఒకవైపు పార్టీ క్యాడర్ నిరుత్సాహంగా ఉన్నారు, వాళ్ళను కాపాడుకోవాలి. ఈ చిన్న చిన్న ఏవైతే ఈ తుఫాన్లు ఉన్నాయో వాటిని సర్దుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పటికే ఒకసారి pawan kalyan అందరితో మాట్లాడడం జరిగింది. బట్ అయినా అక్కడక్కడ చెదురుమదురుగా అలకలు ఇవన్నీ ఉంటానే ఉన్నాయి. అక్కడి వరకు ఉంటే ఓకే, అలక వరకు. ఇవి కాస్త కోపాలకు దారితీసి pawan kalyan మీద విమర్శలు చేసి, pawan kalyan మీద ఆరోపణలు చేసి ఎన్ని వచ్చినాయి బాండ్లు, ఎన్ని వచ్చినాయి, బడ్జెట్ ఎంత వచ్చింది, ఎన్ని లెక్కలు, పార్టీ లెక్కలు ఇక్కడ వరకు కూడా పోతున్నాయి. ఇవి మిగతా నాయకుల మీద ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఎన్నికల వేళ ఈ వచ్చే కామెంట్స్ని ఎట్లా చూస్తున్నారు?
నమస్తే అండి. ఇవాళ మీకు తోటి పార్టిసిపేట్ చేస్తున్న సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ రోజున పార్టీలు రెండిట్ల మీద కూడా ఖచ్చితంగా ఒక ప్రెజర్ అంటే ఉంటుంది. ఎందుకంటే ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం అవుతూ ఇవాళ ఉమ్మడిగా అంటే మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఖచ్చితంగా రాజ్యాంగ దిశగా, రాజ్యాధికారం దిశగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా వాళ్ళ ప్రయాణం ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ ఎమ్మెల్యేల మీద పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరిలో ఒక చిన్న వేడి ఉత్సాహం ఇంకా ఎక్కువైపోయి టికెట్ రాని వాళ్ళు కూడా అంటే ఈ ఎలక్షన్ లో ఈ తుఫాన్లో మనం ఎమ్మెల్యే అయిపోవచ్చు, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మనం వదులుకూడదు, చేర్చుకోకూడదని కొంతమంది విపరీతంగా వారు చేస్తున్న అంటే టికెట్ రాకపోవడంతో ఈ సంఘటనలో వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్లు ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు బాండ్ల గురించి వాటి గురించి, వాళ్ళ పోతిన మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నిటి గురించి కూడా. అంటే జనసేన పార్టీలో ఉన్నటువంటి పోతిన మహేష్ గారు 5 సంవత్సరాల నుంచి తనకు టికెట్ వస్తుందని, టికెట్ తందే అని ఆశించి భంగపడడంతో ఆయన ఇవాళ శృతి మించి చేస్తున్నటువంటి కామెంట్లే ఇవి. కేవలం టికెట్ రాకపోయినా ముందు రోజు వరకు కూడా నేను జనసేన పార్టీలో ఉన్నాను, నేను జనసేన పార్టీ ఒకవేళ జెండా వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బొండాలు నరికే చేతి కత్తితో నన్ను నరకండి అని చెప్పినటువంటి పోతిన మహేష్ గారు ఇవాళ శృతి మించి ఆయన మాట్లాడే మాటలు అన్ని కూడా చూస్తూ ఉన్నారు జన సైనికులైన ఆంధ్రప్రదేశ్ అయినా. వాళ్ళందరూ కూడా ఆయన్ని ఒక పొలిటికల్ బఫూన్ లాగా, జోకర్ లాగా చూస్తున్నారు తప్ప ఆయన ఏదో ఒక విద్వత్తుతో మాట్లాడుతున్న వ్యక్తిగా కానీ, ఆయనకు ఒక సమాచారం ఉండి మాట్లాడుతున్న వ్యక్తిగా కానీ ఆయన చూడట్లేదు. కేవలం ఒక కుళ్ళు బుద్ధితోనో లేదా ఒక తనకు టికెట్ రాలేదు కాబట్టి తన అసహనంతోనో ఖచ్చితంగా పార్టీ మీద బురద జల్లి నేను పెద్ద నాయకుడి కింద జగన్ కంట్లో పడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏదో ఎమ్మెల్సీ ఇవ్వబోతారా, ఈ మాత్రం బురద ఆయన మీద దమ్మపోతే మనకు రేపు పొద్దున అడగడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ముఖం చెల్లదు కాబట్టి ఆయన చేస్తున్నట్టు ప్రయత్నంగా మేమందరం చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా దాన్ని అలాగే చూస్తున్నారు.
బట్ ఇక్కడ సామాజిక వర్గం కార్డును
కానీ ఆయన ఏదో బాండ్లని లేకపోతే ఎంత డబ్బు పట్టుకుని ఇవన్నీ కూడా
రమేష్ గారు, జనసేన రమేష్ గారు, సామాజిక వర్గం కార్డును కూడా బలంగా వాడుతున్నారు.
శ్రీకాంత్
ఇంతకాలం పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు పార్టీ వదిలి బయటికెళ్ళి జనసేన మీద కామెంట్లు చేయడంతో పాటు కాపు సామాజిక వర్గానికి, కాపు యువతకు అన్యాయం చేశారు pawan kalyan అంటూ బలంగా వినిపిస్తున్నారు.
జాయిన్ అయ్యానండి.
ఇంతకాలం పార్టీలో ఉన్న వాళ్ళు జనసేన అంటే chandrababu naidu ముఖ్యమంత్రి చేయడానికే pawan kalyan కష్టపడుతున్నారు. దీంట్లో భాగంగా కాపు యువతకు అన్యాయం చేస్తున్నారు. కాపు కార్డు అనేది వాళ్ళు బయటికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని మీరు ఎట్లా మాట్లాడతారు, ఏం చెప్తారు మహేష్ కామెంట్స్కి?
ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు విడిపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో, అదే ఆంధ్ర రాష్ట్రంలో కాపు ఓటింగ్ కూడా కొద్ది గణనీయమైన ఓటింగ్ అవడంతో కాపు ఓటింగ్ ప్రభావితం చేయగానే అంటే ఈ ఓటు ఖచ్చితంగా pawan kalyan ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఈ ఓటుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపాలి అని ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు కావచ్చు, కేవలం కాపు కార్డుతోనే ఆయన్ని ఎదుర్కోవాలి, వాళ్ళందరూ అటే వెళ్ళిపోయారనే ఒక దీంతో వాడుతున్నటువంటి ఒక కేవలం ప్రచార అస్త్రమే తప్ప pawan kalyan ఏమి కాపుల నాయకుడు కాదు.
ఇది పెట్టవా?
pawan kalyan ఇప్పుడు కాపు సంఘాలతో ఆయన మమేకం అవ్వలేదు, కాపు సంఘాలకు సంబంధించి ఏ మీటింగ్ లో ఆయన పార్టిసిపేట్ చేయలేదు. pawan kalyan కాపుల నాయకుడు కాదు, pawan kalyan ప్రజల నాయకుడిగా వచ్చాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల కోసం పోరాడుతున్నాడు. ఇవాళ అనేక మంది రైతులకి డబ్బులు ఇచ్చాడు. అలాగే బెస్త వాళ్ళకి ఓడలు తగలడిపోతే, బోట్లు తగలడిపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. వాళ్ళెవరు కాపులు కాదే. సో pawan kalyan ఒక కాపు నాయకుడిగా చిత్రీకరించడం కోసం కాపుల్లో ఉన్న చిన్నపాటి అంటే చిన్న అలజడి క్రియేట్ చేస్తే ఆవేశంతో మాట్లాడతారు కాబట్టి కొంత వారిని రెచ్చగొట్టడం ద్వారా pawan kalyan గారికి వ్యతిరేకంగా వారిని తీసుకొచ్చి ఆయనకు వెళ్తున్నటువంటి ఓట్ బ్యాంక్ ని చెడగొట్టాలని పండుతున్న కుట్ర మాత్రమే తప్ప అది కాపు సామాజిక వర్గంలో యువకులు కూడా అది అర్థం చేసుకున్నారు కాబట్టి ఇవాళ ముద్రగడ పద్మనాభం గారిని కూడా ఆయన వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు తప్ప ముద్రగడ పద్మనాభం గారిని నిన్న కూడా చాలా విచిత్రమైన అంటే మెదడు చెడిపోయిన మనుషుల ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
రైట్, యా, చూద్దాం ఎంతవరకు
ఆయన మాట్లాడే ప్రతి కామెంట్ ను కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో లేరని నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాను.
చూద్దాం ఎంతవరకు అంటే ఇంటి వ్యక్తి బయటికెళ్ళి పక్కింట్లోకి వెళ్ళి కామెంట్లు చేస్తే ఎంతవరకు సొంత పార్టీ నాయకులు నమ్ముతారు? ఇవి పార్టీలో ఉన్నటువంటి మాటలేనా? పార్టీలో ఉన్నప్పుడు మౌనంగా ఉండి పార్టీ నుంచి బయటికి వెళ్ళినాక మాట్లాడుతున్నటువంటి మాటలు ఆరోపణల, నిజాల, ఇవన్నీ ఎంతవరకు ఓటర్ల మీద ప్రభావం చూపించగలుగుతాయి?
ఉండదు.
మాట్లాడితే ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.